హలో హాయ్ అండి, PR life స్టైల్కు స్వాగతం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? తులసి చెట్టు అండి. తులసి బృంద బృందారిణి విశ్వపూజిత విశ్వపావని పుష్పసార నందిని తులసి కృష్ణ సేవిత. దోసపిండి అండి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేస్తున్నాను, అల్లం ముక్కలండి, జీలకర్ర వేసుకోవాలి కొంచెం. మెత్తగా మిక్సీ పెట్టుకున్నానండి. ఇవి వచ్చేసి శనగపప్పు నానబెట్టేసుకోవాలి కొంచెం, ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకొని ఇది దోసపిండిలోకి అంతా వేసేసుకోవాలండి. ఇది మిక్సీకి పెట్టుకున్నాం కదా, అదంతా వేసేసుకొని తర్వాత శనగపప్పు వేసుకుందాము. నానబెట్టిన శనగపప్పు, కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ వేద్దాము తగినంత. ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒకటి పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను అనమాట. ఉల్లిపాయల ముక్కలు ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఇందులో కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం వంట సోడా వేయాలి. శనగపప్పు వేసేసుకుందామండి. ఇవి వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టేసుకుంటే బాగుంటుంది. ఒక 10 మినిట్స్ ముందన్నా నానబెట్టుకోవాలి. ఇవి చూడండి నేను ఏమి వేస్తాను. ఇది వచ్చేసి ఊతప్పం వేసుకోవచ్చు, తర్వాత గుంత పొంగనాలు అంటాం కదండి, పడ్డూస్ అంటారు కొంతమంది, పొంగనాలు వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే పొంగనాలు వేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, తర్వాత అంతా పిండి వేస్తున్నాను.
పొంగనాలు అయితే రెడీ అయిపోయాయి. ఇందులో వచ్చేసి పల్లీల చట్నీ చేశానండి. పొంగనాలు టిఫిన్ రెడీ అండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అల్లం ముక్కలు వేసాం కదండి, హెల్తీ అంటే చాలా మంచిది. Healthy and tasty breakfast ready అండి. ఓకే, బాయ్ అండి. Thank you, thanks for watching. Next time వేసాను లడ్డూస్.